శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, 2019లో నేను చెప్పినటువంటి ఈ వారాలలో కనుక జన్మించిన వారు, ఈ తేదీలలో జన్మించి ఈ వారాలలో జన్మించిన వారికి 2019వ సంవత్సరం నుండి ఈ యొక్క శివునికి అతి ముఖ్య సలహాదారులైనటువంటి ప్రమద గణాలు, ఈ యొక్క ప్రమద గణాలు మీపై కొన్ని ఆశీస్సులు కురిపించబోతున్నాయి. మరి అలా ప్రమద గణాలే మీకు వశమవుతున్నాయి మరియు మీకు ఆశీస్సులు అందిస్తున్నాయంటే మీరు దాదాపుగా ఒక కోటీశ్వర్ల జాబితాలోకి, ఉన్నత వర్గానికి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక సున్నా స్థాయి నుండి హీరో స్థాయికి వెళ్ళే అంశాలు కూడా నేను చెప్పినటువంటి ఈ తేదీలలో ఈ రాశులలో ఉంటున్నాను. ముఖ్యంగా గమనించండి, నేను చెప్పిన రాసులు నీ యొక్క చెప్పినటువంటి వారు చాలా చాలా తక్కువగా ఉంటారు. వాళ్ళు కనుక ఎక్కడ ఉన్నా కూడా మీ పేరుని అదృష్ట సంఖ్యాబలంలోకి మార్చుకోండి, మీకు అసలు తిరిగే ఉండదు. దీంట్లో ఆదివారం పుట్టినటువంటి 1, 10, 19, 28వ తేదీలలో పుట్టినటువంటి ఆదివారం పుట్టిన వాళ్ళు, మరియు 2వ తారీఖు, తర్వాత 11వ తారీఖు, 20వ తారీఖు, 29వ తారీఖులో పుట్టినటువంటి సోమవారం రోజు పుట్టిన వాళ్ళు, మరియు 9, 18, 27 తేదీలలో పుట్టినటువంటి మంగళవారం రోజు పుట్టిన వారు, వీళ్లకు 2019వ సంవత్సరం నుండి ప్రమదగణాలు వీళ్లను అదృష్టవంతులుగా చేస్తున్నాయి. దీనికి కనుక మీరు సిద్ధంగా ఉన్నట్టయితే మీకు సర్వకార్య సిద్ధి అనేది కూడా జరుగుతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా మీరు నిర్ణయించుకొని పూర్తి విశ్వాసంతో మీ పేరుని అదృష్ట సంఖ్యాబలంలోకి, అంటే మీ పేరుని మంచి అక్షర బలంతో కనుక మనం ప్రోగ్రామింగ్ కనుక చేసినట్టయితే మీకు 2019 అనేది కూడా చాలా అత్యద్భుతంగా స్వాగతిస్తుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ యొక్క అదృష్టాన్ని, రాబోయే అదృష్టాన్ని మీ కాళ్ళదానికి వచ్చినప్పుడు దాన్ని ఇబ్బంది పెట్టద్దు అని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ యొక్క అదృష్టము మనం ఎప్పుడైతే మనకు అదృష్టం ఎప్పుడైతే వస్తుందో దాన్ని ఎవరు ఆపలేరండి. దాన్ని అలా వచ్చినప్పుడు కూడా మనం స్వాగతించాలే కానీ వాటిని వెనక్కి కొట్టకూడదని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలుస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదే కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.